ఉద్రిక్తత మియాపూర్ దీప్తి శ్రీనగర్లో ఉద్రిక్తత. వందలాదిగా పోలీస్ బెటాలియన్ ఒకవైపు, అదే వందలాదిగా గిరిజనులు మరోవైపు. 30 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని ఇప్పటి వరకు హామీ నెరవేర్చలేదంటూ వందలాదిగా గుమిగూడి అక్కడే నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నం చేస్తారు పోలీసులు, కానీ ఒక్కసారిగా ఎవ్వరూ ఊహించలేకపోయారు. గిరిజనులందరూ కూడా రాళ్లతో తిరగబడ్డారు. దీంతో పోలీసులందరూ కూడా ఏ వాహనాల్లో అయితే వచ్చారో ఆ వాహనాల్లో వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ప్రస్తుతం వాళ్ళని వారించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి పోలీసు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
వెళ్ళిపోమని చెప్పేసి వాళ్ళకు మా భాషలో, నేను ఎస్టీ వాడిని యాక్చువల్గా, వాళ్ళకు మంచి మంచి వేలో ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి మేము వాళ్ళని అంటుంటే మా మీదనే వాళ్ళు రాళ్ళు అలాగే కట్టెలతోన దౌర్జన్యానికి పాల్పడ్డారు వాళ్ళు. సో కాబట్టి ఇది గమనించాలి, కన్సర్న్ అధికారులు గమనించి దీనిపైన కొంచెం యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలనేది కొంచెం ఆలోచించి చట్టపరంగా ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను కన్సర్న్ అధికారులకి.
అంటే ఇప్పుడు 3 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు కదా, మీరు ఉన్నతాధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారు?
Thank you very much. తీసుకెళ్ళామండి, సార్ వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సో దీనికి ఏ విధంగా మనము సామరస్యకంగా పరిష్కరించాలని చెప్పేసి కన్సర్న్ అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అన్నీ చేస్తున్నారండి, వెనకాల బ్యాక్ ఎండ్ అయితే నడుస్తుంది. కన్సర్న్ అధికారులకు అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది అనుకుంటున్నాను సార్.
అంటే మీరు వాళ్ళ మీద వాళ్ళు మీరు లాఠీ చార్జ్ చేశారు, మా దగ్గర లాఠీ మేము రాళ్ళు విసిరామని వాళ్ళు తీవ్ర కొంతమంది గిరిజనులకు కూడా గాయాలయ్యాయి.
లేదు లేదు సార్, మీరు ఎక్కడైనా ఇప్పుడు ఉన్న వీడియోలో చాలామంది వీడియో రికార్డ్ చేసుకుని ఉంటారు. అందులో అయితే పోలీసు వాళ్ళు వాళ్ళని కొట్టినట్టుగా ఎక్కడ లేదు, రాళ్ళు తీసుకొని ఎస్పెషల్లీ కొట్టినట్టు కూడా లేదు, లాఠీ చార్జ్ కూడా ఏం చేయలేదండి. మేము వాళ్ళని సామరస్యంగానే వెళ్ళిపోండమ్మా వెళ్ళిపోండమ్మా అని చెప్పేసి ఇంతకుముందు గతంలో కూడా ఇంతకుముందు కూడా నేను మాట్లాడడం జరిగింది, మా భాషలోనే మాట్లాడడం జరిగింది. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండమ్మా, ఇది ల్యాండ్ కోర్టు కేసులో ఉంది, కొంచెం దయచేసి మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి మంచిగా చెప్తున్నా సరే నా మీదకి కూడా వాళ్ళు విరుచుకుపడము, మాకు డబుల్ బెడ్రూమ్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి కన్సర్న్ అధికారులకు అప్రోచ్ అయితే వస్తుందని వాళ్ళకు మంచిగా చెప్పినా సరే వాళ్ళు మా మీద రాళ్లతో వాళ్ళకు వాళ్ళే వాళ్ళపైన వాళ్ళే రాలేసుకొని వాళ్ళకు కూడా దెబ్బలు తగలడం జరిగింది. మా పోలీసు వాళ్ళకు కూడా కొంతమంది తగిలినట్టుంది. మేము ఇది మంచిది కాదు, మనం ఏదున్నా సరే సామరస్యంగా పరిష్కరించుకోవాలి కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు. మా మీద మీరు దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. మేము బందోబస్తు మా యొక్క విధుల్లో భాగంగా మేము డ్యూటీ చేయడానికి వచ్చినాం, అట్లాంటిది మా మీద మీరు రాళ్ళు తీసుకొని కొట్టడము అవి మంచిది కాదు, అది పద్ధతి కాదు. అందుకని కొంచెం ఆలోచించాలి, మీరు ఇప్పటికైనా ఆలోచించాలి. ఇప్పుడు మీరు ఎవరైతే వచ్చారో ఇక్కడికి ఎంకరేజ్ చేయడానికి వచ్చారో కొంచెం ఆలోచించండి. పోలీసులకు కొడితే ఏమొస్తుంది మీకు? రాళ్ళు తీసుకొని కొడితే మా మీద దౌర్జన్యం చేస్తే మీకు ఏమొస్తుంది? కొంచెం ఆలోచించండి. ఏమున్నా సరే మీ కన్సర్న్ అధికారులకు మీరు పైకి తెలిసేటట్టుగా మీరు చేసుకోవాలి కానీ మా మీద మీరు రాళ్ళు తీసుకొని కొట్లాడితే మాకు గాయాలై మాకు కూడా ఇంటికాడ ఫ్యామిలీ ఉంటుంది కదా, అది కరెక్ట్ కాదండి. దయచేసి కొంచెం రాళ్ళు తీసుకొని కొట్టడం అట్లాంటివి చేయొద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
అంటే 3 రోజుల నుంచి రాత్రి మూల నైట్ ఇక్కడే ఉంటున్నారు. ఇప్పుడు కూడా మేము వెళ్ళమని వాళ్ళు భీష్మించుకుంటున్నారు. అంటే మీరు నెక్స్ట్ ఏమన్నా భద్రత వాళ్ళకి పెంచే ఉన్నారా భద్రత దృష్టి?
పిలిచామండి, భద్రత వాళ్ళు కూడా పిలిచాము. అది నడుస్తుందండి. ఇదైతే వాళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదండి, ఇది పద్ధతి కాదు. సో దయచేసి కొంచెం ఆలోచన చేయండి. Thank you. Yeah.
అని మరిన్ని భద్రతా బలగాలను ఇక్కడికి పిలుస్తున్నాము. వాళ్ళు దాదాపు రాత్రింబవళ్ళు 3 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారని పోలీసులు చెప్తున్నారు. ఒకసారి మనం విజువల్స్లో మళ్ళీ చూసుకోవచ్చు. పోలీసులు గిరిజనులని అంటే ఇక్కడ గుడిసెలు వేసుకున్న ఆందోళనకాన్ని ఇక్కడ నుంచి తరిమేసే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు మళ్ళీ వెనక్కి వచ్చి అంటే మళ్ళీ పోలీసుల మీదకి రాళ్ళు విసురుతున్న బలగాలను మనం చూసుకోవచ్చు. ఒకసారి పోలీసుల మీద కూడా మళ్ళీ రాళ్ళు విసురుతూ వెళ్ళిపోయిన గిరిజనులు మళ్ళీ వెనక్కి వచ్చి రాళ్ళు విసురుతున్న పరిస్థితి కనబడింది. ఇక్కడ మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నది.
రైట్, మనం చూసాం ఇంతకుముందు పోలీస్ అభ్యర్థనను కూడా మనం విన్నాం. సమంజసంగానే ఆయన ఫ్యామిలీ కన్సర్న్ అధికారుల్ని సంబంధించి సంప్రదించాలని, తమపై రాళ్లు విసిరితే ఏమవుతుందని, కోర్టు పరిధిలో ఉన్న ల్యాండ్ కాబట్టి తమ విధుల్లో భాగంగా మాత్రమే అక్కడికి వచ్చామని చెప్తున్నారు. సో పోలీసులు వాళ్ళ విధుల్లో భాగంగా అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లాఠీ చార్జ్ కూడా చేయలేదని స్పష్టం చేశారు. వాళ్ళు రాళ్లు విసురుకొని వాళ్ళ మీద రాళ్లు పట్టడంతో కూడా వాళ్ళకి గాయాలయ్యాయని చెప్తున్నారు. అదేవిధంగా రాళ్లు తమపై పడితే తమకు ఫ్యామిలీస్ ఉంటాయని, తమపై పడితే తమకు కూడా గాయాలవుతాయని, అసలు ఆర్డర్స్ ప్రకారం మాత్రమే అసలు వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళాలని చాలా వినమ్రంగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నామంటూ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. వీళ్ళ అక్కడికి వచ్చిన వారందరూ మాత్రం నినాదాలు చేస్తున్న వారు మాత్రం తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాల్సిందే అని పట్టుబట్టి అక్కడే భీష్మించు కూర్చున్నారు. కానీ ఆ మాట ఎవరికైతే కన్సర్న్ అధికారికి చెప్తారో వాళ్ళ త్రూ మాత్రం వెళ్తేనే మీకు వర్క్ అవుతుందని, తమపై రాళ్ళు విసిరితే మాత్రం అది ఎంతవరకు కరెక్ట్ అని అభ్యర్థిస్తున్నారు పోలీసులందరూ. సో ప్రస్తుతం మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది, ఒక భయానక వాతావరణం. Because వీరు వందల్లో కనిపిస్తున్నారు పోలీసులు, వాళ్ళు కూడా వందల్లోనే కనిపిస్తున్నారు. కానీ అక్కడ ఎవరైనా అధికారులు ఒకవేళ TV9 screen చూస్తే మాత్రం తక్షణం చర్యలు తీసుకోండి. Because అక్కడ పోలీసులకు కూడా గాయాలవుతున్నాయి. విధుల్లో భాగంగా అక్కడికి నిర్వర్తించడానికి వచ్చిన వారు పోలీసులకు కూడా గాయాలవుతున్నాయి. సో ప్రస్తుతం టెన్షన్ వాతావరణమే మనకు కనిపిస్తోంది. మళ్ళీ కంట్రోల్ చేయడానికి కాస్త పోలీసులు భారీగానే మోహరించారు. కానీ వెళ్ళిపోయిన గిరిజనులు కూడా మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళపై రాళ్లు రువ్వుతున్నట్టుగా తెలుస్తోంది. ఏం జరుగుతుందో అన్న ఒక ఉద్రిక్తత అయితే మాత్రం అక్కడ మనం చూస్తున్నాం. సర్వే నెంబర్ 100 అండ్ 101లో గుడిసెలు వేసుకుని ఎప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం, మాకు ఇప్పటి వరకు స్థలాలు కానీ ఏది ఇవ్వలేదని చెప్తున్నారు.
లైవ్ వేసుకుని వస్తారు అంతా. చీకటైంది కదా, ఇంకా లైవ్ వేసుకుని వస్తారు.
అక్కడ నుంచి కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది మీడియా. ఈవెన్ మీడియా ప్రతినిధులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఆ రాళ్ళు వచ్చి తమకు గాయాలయ్యే అవకాశం కూడా ఉంటాయి రాళ్ళు పడి.
చేటు బాటేసి 100 మంది వచ్చారంటే ఏం కాదు, ఎంత రాళ్ళతో కొట్టిన వాళ్ళకి.
సో ప్రస్తుతం అక్కడ నుంచి TV9 screen పై మీరు ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాం.
ఎస్, అదే మార్గం గుండా వందలాదిగా పోలీసులు వచ్చారు. మొదటిగా వాళ్ళతో మాట్లాడారు. మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళ అధికారులతో మాట్లాడండి, మీకు ఏమైనా సమస్యలుంటే వాళ్ళు తీరుస్తారు, మాకు ఆర్డర్ ప్రకారం మేము వచ్చాం అని పోలీసులు వాళ్ళతో మాట్లాడుతున్న దృశ్యం కూడా వాళ్ళతో సమంజసం. ఈవెన్ చేయి పెట్టి వాళ్ళని రాళ్లతో విసరద్దు అని ఆపుతున్న దృశ్యాలు కూడా మనకు కనిపించాయి. ఈవెన్ మహిళా పోలీసులు కూడా ఉన్నారు. మహిళా పోలీసులపై కూడా రాళ్లు పట్టడంతో వాళ్ళు అదే ఆటోలో తమ సేఫ్టీ కోసం, తమ సెక్యూరిటీ ముందుగా చూసుకుని వెనుదిరగాల్సిన పరిస్థితి. కానీ వాళ్ళు ఎక్కడ తిరిగి లాఠీచార్జ్ చేసిన దృశ్యాలు అయితే మనకు కనిపించలేదు. కానీ వాళ్ళని కంట్రోల్లోకి తీసుకురావడానికి ఒక ఫోర్స్ అయితే మాత్రం జస్ట్ ఇప్పుడు వెళ్ళింది. కానీ గిరిజనులు మాత్రం చాలా ఆగ్రహంగానే కనిపిస్తున్నారు, ఆవేశంగా కనిపిస్తున్నారు. అందుకనే వాళ్ళు రాళ్లు రువ్విన దృశ్యాలు కూడా ఇంతకుముందు మనం చూసాం.